నేర్చుకున్నా తెలుసా?
ఏంటది?
Please use please don't use bad words.
She is Miss Mysterious, కానీ bloody.
ఏ పిల్ల బాగుంది చెప్పు డాన్సర్లలో? ఏ పిల్ల బాగుంది చెప్పు డాన్సర్లలో?
నేను నలభై రాయాలంట.
మనం డైరెక్ట్ పెద్ద లడ్డు వాడేద్దాం, దేవుడికి అగ్నిస్తాము.
గణపతి బప్పా మోరియా, ఆదా లడ్డు కాలియా, గణపతి బప్పా మోరియా మోరియా మోరియా.
అంటే నాకు లవ్.
ఎంత మందితోనైనా తిరుగు.
మత్తుగా మత్తుగా మందు మత్తుగా మగువ మత్తుగా లేనే లేదన్రా, కొత్త బీటును కొట్టన్రా.
Hello guys, welcome back to our channel Indhu versus Nani. Welcome back guys. So
Welcome back to Nani Indu. So guys, ఈరోజు
అలా చెప్పాలి ఎనర్జెటిక్ గా.
ఓకే
ఓకే, నువ్వు ఉండొచ్చు కదా.
ట్రైనర్స్ మేము నేర్చుకు నేర్పిస్తున్నాం.
ఓ my గాడ్, నేను జడేసుకున్నానే. నా ఉన్నదే ఇంత జుట్టు, నువ్వు జుట్టు మీద కొడితే నేను రెడీ
నువ్వు ఎండిపోయావు ఎందుకురా?
తినట్లేదు ఈ మధ్య.
అది కష్టపడి ఓ my God అనే ఇంగ్లీష్ వర్డ్ నేర్చుకుంది.
ఏ, నువ్వు ప్రేమ తగ్గినట్టుగా అనిపించట్లేదు.
కాదురా, నేను ఇంగ్లీష్ నేర్చుకున్నా తెలుసా?
ఏంటది?
Please use please don't use bad words.
She is Miss Mysterious, కానీ bloody.
వస్తుంది కానీ మేము చెప్పేది, మేము రూల్స్ పెడతాం కానీ పాటించాం.
ఒక చైన్ ఇవ్వచ్చు కదరా.
ఇవన్నీ ten rupees, twenty rupees.
Priya ఏంది ఏంది టెన్ ట్వంటీ రూపీస్ ఏంది చెప్పు.
Okay guys, carry on. నన్ను ఎందుకు మధ్యలో?
సో గైస్, మౌనిక అక్క, సనా, సాయన్న వీళ్ళందరూ వస్తున్నారు అనమాట.
యాదవ్ రాజన్న కానీ చాలా మంది వస్తున్నారు.
సెలబ్రిటీస్
సో ఈ వీడియో మీకు చాలా అంటే చాలా ఫన్ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. లాస్ట్ దా చూడండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో మొత్తం అయితే రెడీ అయిపోయింది నిమజ్జనానికి. ఇంకా ఒక టూ అవర్స్ లేట్ అంతే. ఇదో ఏంజల్ వస్తుంది. అమ్మ మేడం, మేడం రెడీ అయ్యి పూజ అయిపోయిందా? పూజ అయిపోయిందా? ఆ? ప్రసాదం పెట్టలేదా?
పెట్టుకున్నావా?
ప్రసాదం బొట్టు కాదు.
ఇస్తున్నారు, వెళ్ళండి మరి. బాగుంది. ఏది నైనక్క? నైనక్క అక్క, మా మమ్మీ అలాంటి అక్క మాట్లాడక్క, నీ ఫ్యాన్స్ అంట అక్క.
అన్నా జరగనా పోయేనా?
ఇందాక మా మమ్మీ మా మమ్మీ అంటూ ఈడ అంట. ఈడ.
Hi aunty.
Hi aunty.
చాలా అందంగా ఉన్నా కదా ఆంటీ నేను?
అందంగా అంటూ ఉన్నారా అని అడుగుతున్నారు.
బొట్టు తెచ్చుకో.
ఆ బొట్టు తీసుకురా.
సూపర్ ఉన్నావంట.
నువ్వు వద్దంటే కొమ్మలి.
ఎవరన్నారు? ఎవరన్నారు? వాడే అన్నాడు. ఎవరంటారు? సరేలే. అగో వస్తున్నారు. వంశీ కరా, వంశీ
ఏయ్ కర్రా వంశీ కర్రా కర్రా కర్రా.
అంతా ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఇషాన్ ఏనా రెడీ అవ్వలేదా? రెడీ అవ్వాలా? అందరు రెడీ అయిపోయారు కదా, నన్ను ఇంకేనా? మీ చిలకంట
ఇదే విషయం ఎంత అందంగా ఉందో, ఇదే మస్తుందిరా.
వస్తుందా?
చిలక వీడియో చూడాలి.
అంటరా రే ఏం కదా, రే ఏం కదా అన్ను పోరా ప్రియానికి చెప్తాడంట.
అదే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నప్పుడు మాట్లాడద్దు.
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम।
మన పని అంతా అయిపోయిన తర్వాత వస్తున్నాడు రెడీ అయ్యి. ఎప్పుడు ఎప్పుడు అన్నా అన్నా వీడియో ఏనా ఎందుకు వచ్చావునా? ఏ అయిపోయింది అప్పుడేనా? లోడ్ అయిపోయిందా? తాగావా? నా స్టార్ట్ చేయమని చెప్పునా?
ఎవరిని స్టార్ట్ చేయమన్నారా?
వాళ్ళే దా ప్లస్ చూడాలి.
పదిరా అని చెప్తూనే ఉన్నా.
ఏంది పైన
ఏయ్ పట్నా ఏయ్ కొట్టు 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 కొట్టినా.
డబ్బా డబ్బా అన్నా వైసానా.
మా కుటుంబం ఏం కాదు.
స్కూల్ బ్యాగ్ స్కూల్ స్కూల్ కొట్టు. ఏయ్.
మత్తుగా మత్తుగా మందు మత్తుగా మగువ మత్తుగా లేనే లేదండ్రా, కొత్త బీటును కొట్టండ్రా.
మౌనిక కాడా
పైకి వెళ్ళింది.
పైకి వెళ్ళిందా? దా అంతవా ఇదేవరా ఇదేవరా? నువ్వు పైకి వెళ్ళావంట అక్క.
సీరియస్లీ బ్రో, చూడలేదు bro. Two nine one zero public అని
ఎవరు చెప్పమన్నారు ఇప్పుడు? కాదు, ఇప్పుడు ఎవరు చెప్పమన్నారు?
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है, परवाह ही क्या उसका।
Sai Sana, హాయ్, బాగున్నావా?
అక్క హాయ్ అక్క, బాగున్నా అక్క. అక్క Sai Sana అక్క.
మనం డైరెక్ట్ పాడేద్దాం.
ఎన్ని ఎన్ని రాయాలి?
ఇగో ఫయజ్ అన్నవి ఎనిమిదే ఉన్నాయి, ఇంకా రెండు రాయాలి. అన్న ఫయజ్ అన్న, ఫయజ్ అన్న నువ్వే వేయాలి, నీ చేత్తో. ఎందుకు మళ్ళా అన్న వేసేసినాం అన్న.
ఎన్ని మొత్తం? ఎన్ని ఎన్ని ఎన్ని?
అన్నా అన్నా నీ పేరే ఉంది అందులో, పేరేం చేంజ్ కాలేదు.
అన్న ఎందుకన్నా ఎనిమిదే ఉన్నాయి, ఇంకో రెండు రాస్తాం.
రా, వీడియో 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 రికార్డ్ అవుతుంది.
శ్రీ ఆగు, శ్రీ వస్తున్నాయి.
నువ్వెన్ని ప్రియా? ప్రియా నువ్వెన్ని ప్రియా?
పెన్ను నాకే వస్తుంది చూడు మమ్మీ ప్లీజ్.
టెన్నా? అయ్యా నువ్వు నలభై రాయాలంట.
ఏ మనం డైరెక్ట్ పెద్ద లడ్డు వాడేద్దాం, దేవుడికి అగ్ని సాగు. ఇంకో రెండు నిమిషాలు ఎట్లా నువ్వు
వచ్చాడు.
ఓ Nani,
అంటే చాలా చిన్న బాడీ అనుకుంటారు అందరు, కానీ వీడికి నాకు ఎంత అంటే చాలా అంటే ఏంటంటే మనకి ఏ కష్టం ఉన్నా కూడా కాల్ చేసినా కూడా ఫ్రెండ్షిప్ విషయంలో అయితే నాకు చాలా హెల్ప్ చేశాడు.
లేదు లేదు, చాలా మా చాలా మంచోడు వీడు.
అంటే మనీ రూపం కాదు, కానీ ఒక నేను ఉన్నారా నీకేం చేస్తారా అని చెప్పని చేశాడు. అందుకనే ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీనాలు పిలిచారు, బట్ నేను వచ్చిన వెంటనే first of all happy feel అయిన పర్సన్ అయితే మా పవర్ గార్డ్ అంతే.
సో thank you రా,
ఉంటేనే మనమని అంటమురా, కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలి.
సపోర్ట్ చేయండి మా నానికి. సో ఇంకా మంచిగా.
సో ఇంకోటి ఏంటంటే మనోడు ఫైనల్ గా మా చెల్లిని కలిసిపోయాడు, చాలా హ్యాపీగా ఉంటున్నాడు.
ఇప్పుడు ఏం దిగులు లేకుండా అందుకే అంత మంచిగా ఎప్పుడు మామూలుగా బలాదూరు లాగా కాదు గలీ తిరిగేవాడు, ఇప్పుడు సడన్ గా అంత డీసెంట్ గా చెల్లొచ్చింది కాబట్టి డీసెంట్ గా వచ్చాడు. నిజం చెప్పు, నిజం చెప్పు, అవునా కదా?
ఓహో అరే అవునరా, అవును అవును.
అది అది ఒక అమ్మాయి ఎప్పుడైతే చేతిలో పడుతుందో ఆటోమేటిక్ ఒక అబ్బాయి తగ్గిపోయి మంచిగా ఉంటాడు, అదే నిజం.
సో లక్కీ డ్రా మీ అందరి ముందే ఇస్తున్నాం. ఇంకా చాలా మంది ఇప్పుడు కూడా రాశారు. ఇందులో మమ్మీ కూడా రాసింది, మా వదిన కూడా రాసింది, మా అక్క కూడా రాసింది. సో ఒకటే ఒక ప్రశ్న, అరే ఒక నిమిషం చిన్న. సో జోక్ కాదు, ఈసారి కావాలని గట్టిగా సపరేట్ పంతులు పెట్టిన లడ్డు లడ్డు కోసం మంచిగా పూజలు చేపిస్తున్నాం. సో ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది, ఎవరైనా రాస్తారా? Two hundred rupees okay. అటు ఇప్పుడు కూడా టోకెన్స్ రాయకు. రెండు లక్షల యాభై వేలు కోమలి, రెండు లక్షల డెబ్బై వేలు ప్రియా,
Three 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 lakhs
మూడు లక్షలు కోమలి, మూడు లక్షల కోమలి రాసాయి.
three lakhs twenty three lakhs twenty.
Three lakh twenty thousand Komali. Bhubaneswar మూడు లక్షల కోమలి ఎంత? మూడు లక్షల కోమలి మూడు లక్షల ఇరవై వేలు,
కోమలి కోమలి మూడు లక్షలు, మూడు లక్షల ఇరవై వేలు.
మూడు లక్షల ఇరవై వేలు కోమలి. సో కోమలి రెండు లక్షలు, కోమలి రెండు లక్షలు, మేఘా రెండు లక్షల ముప్పై వేలు. కార్తీక్ ఫస్ట్ లడ్డు తీసుకోమని వచ్చాడంట. అండ్ మిస్టర్ అజయ్ అఫీషియల్, అజయ్తో పండు ఉందా? మిస్టర్ అజయ్ మనకొండ షిపోయి.
అంత ఇష్టమా ఎస్ఆర్ టీమ్ లడ్డు రుచి అజ్జుకి?
ఇంకా లేవకు.
నైని పోతా, నైని కూడా.